వచ్చిన తర్వాత మీరు వెళ్దామని అని ఫిక్స్ అయ్యారా? బిగ్ బాస్‌కి పార్టిసిపేట్ చేద్దామని?
ఆ! లేదండి. ఆ! లేదు లేదు.
వెళ్ళాలని ఎప్పుడు అనిపించింది?
బిగ్ బాస్ చూడడం చాలా తక్కువ నేను.
హ్మ్. హ్మ్.
ఆ, చాలా తక్కువ చూస్తాను. ఆహ్, అంటే ఎప్పుడైనా ఏమైనా ట్రెండ్ అయినవి అవి ఏదైనా చిన్న చిన్న బిట్స్ కనిపిస్తుంటాయి కదా! నా ఇన్‌స్టా ఎడిటింగ్ చేస్తున్నప్పుడు స్క్రోల్ చేస్తున్నప్పుడు ఏమైనా కనిపిస్తే చూస్తా అనమాట.
అవును. చూసారు.
ఓహ్! ఇలా కొంచెం అందరూ డిఫ కొత్త కొత్త వాళ్ళు కనిపిస్తుంటారు.
హ్మ్.
చూస్తుంటా.
ఎవరైనా సెలబ్రిటీస్ కానీ, ఇన్‌ఫ్లుయెన్సర్స్ కానీ ఆహ్, మిమ్మల్ని ఫాలో చాలా మంది అవుతూ ఉంటారు. మీకు పర్సనల్‌గా మెసేజెస్ ఏమైనా చేసారా?
ఆహ్, చేశారా అంటే ఆహ్, ఆహ్, సీరియల్ యాక్టర్స్ ఉంటారు కదా!
హ్మ్.
వాళ్ళు చేసేవారు.
వాళ్ళు చేసేవాళ్ళు.
ఆహ్, అండ్
అలా అలా ఫ్రెండ్ అయిన వాళ్ళు ఎవరైనా?
వాళ్ళు కూడా మంచిగా చెప్పేవారనమాట. మీ వీడియోస్ మాకు చాలా ఇష్టం.
హ్మ్. హ్మ్.
మేము చూస్తుంటాము.
హ్మ్.
ఇలాగే చాలా వీడియోస్ చేయండి అని చెప్పి మంచి famous T V serial actors, actresses అందరూ చెప్పేవారు.
చెప్ చెప్పేవాళ్ళు. ఈ ఫిలిమ్స్‌లో ఏమైనా ఆపర్చునిటీ వచ్చిందా మీకు?
ఆహ్, అంటే స్టార్టింగ్‌లో ఎవరో డైరెక్టర్ కాంటాక్ట్ అయ్యారు. ఆహ్, మెయిల్ చేశారంట.
హ్మ్.
నా మెయిల్స్ అన్నీ ఈయన హ్యాండిల్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
సో, ఈయన చెప్పారనమాట. ఇలా కమ్యూనిటీకి రమ్మన్నా వస్తాము.
హ్మ్.
అక్కడికొచ్చి మీ మీ ప్లేస్‌కొచ్చి మాట్లాడదామన్నా మాట్లాడదాము అని.
హ్మ్.
సమ్ ఏదో ఒక సోలో థీమ్‌లో థాయిలాండ్ బేస్డ్ ఒక స్క్రిప్ట్ అనుకుంటున్నాము. దాన్ని బట్టి చేద్దామా అని స్టార్టింగ్‌లో.
హ్మ్. హ్మ్.
అప్పుడే ఇంకా కొంచెం వైరల్ అవుతున్నాయి వీడియోస్ అన్న టైంలో.
టైంలో యాక్సెప్ట్ చేయలేదా?
ఆహ్, లేదండి.
<laughs> యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ లేదు.
అంత ఇంట్రెస్ట్ లేదు. ఆ! లేదు. రాదు.
రాదు.
అక్కడ కూడా ఆళ్ళొకటి చెప్తే నేను ఇంకేటేటో చెప్పేస్తాను నాకు నచ్చింది.
<laughs> అయ్యయ్యో!
<laughs>
<laughs> సూపర్.
ఇంకా.
సో, రెవెన్యూ అంటే ఏదో తెలియని టైంలో రెవెన్యూ కూడా వస్తాదా అని ఒక ఆహ్, టైంలో యూట్యూబ్‌ని స్ట
మానిటైజేషన్ ఒక్కటైతే చాలు అనుకున్నా అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే ఇంత కష్టపడ్డాను కదా! ఫ్రెండ్స్ దగ్గర పరువు పోతదని. <chuckles> అది కూడా.
<laughs> సో, ఫస్ట్ రెవెన్యూ ఎంతొచ్చింది?
<laughs> హ్మ్. ఆహ్, ఫస్ట్ రెవెన్యూ సిక్స్‌టీన్ థౌసండ్ వచ్చిందండి.
ఇప్పుడెలా ఉంది? హ్మ్.
పదహారు వేలు.
ఫస్ట్ channel start.
ఆ! పదహారు వేలు ఎంతో సంథింగ్ వచ్చింది.
హ్మ్.
పదహారు.
ఇప్పటి వరకు చూస్తున్న వాటిలో హైయెస్ట్
హైయెస్టా? ఆహ్, ఎంతో కొంత వచ్చింది. <laughs>
<laughs>
ఆ!
ఓకే.
యాహ్!
సో, నాకు తెలిసి మీరు సారీస్‌ది కూడా పట్టు సారీస్‌ది కూడా వెబ్‌సైట్ ఉంది మీకు పర్సనల్‌గా.
<chuckles> ఆ! పట్టు వస్త్ర డాట్ కామ్.
హ్మ్. పట్టువస్త్ర డాట్ కామ్ అని చెప్పేసి బ్యూటిఫుల్ సారీస్ అన్నీ కూడా చాలా అద్భుతంగా పెడుతున్నారు.
అవును.
సో, ఎ ఎక్కడి నుంచి అది సేలింగ్ ఉంది?
సేలా?
హ్మ్.
ఆహ్, ధర్మవరంలో చేపిస్తామండి మొత్తం. మనకేంటే డైరెక్ట్‌గా ఆహ్, నేతలు అక్కడే నేయించి ఆహ్, డిజైన్స్ అన్నీ మనం సెలెక్ట్ చేసుకొని నేతలు అందరూ మనకి తెలిసిన ఫ్రెండ్స్ ఉన్నారక్కడ.
మొత్తం పట్టు సా వ్యూవర్స్ నుంచి. హ్మ్. హుహుహుహు.
ఆహ్, ఫస్ట్ నుండి అంటే ఇంక పూర్వం నుంచి ఇంకా చేనేత ఆహ్, దాని మీదే వారసత్వంగా వచ్చిన వాళ్ళు ఉన్నారనమాట.
అసలు ఈ థాట్ ఎలా వచ్చింది మీకు?
ఈ థాట్ ఏంటంటే నేను ఎక్కువ ట్రెడిషనల్‌గా రెడీ అవుతూ ఉండేదాన్ననమాట.
హ్మ్. హ్మ్.
ఎక్కువ శారీస్ కడుతుంటాను. ఆహ్, మోస్ట్‌లీ అన్నీ మమ్మీ శారీసేలెండి. <laughs> నేను కొనుక్కోవడం తెలీదు నాకు శారీస్.
<laughs> ఓకే.
సో, మమ్మీ ఎక్కువ పట్టు చీరలు బాగా కొంటుంటారనమాట. సో, పట్టు చీరలు కడుతుండేదాన్ని.
హ్మ్.
చ అండ్ థాయిలాండ్‌లో చీర కట్టుకుంటే థాయ్ పీపుల్ చాలా నచ్చేవారనమాట.
లైక్ అవును. హ్మ్. హ్మ్.
హ్మ్.
హ్మ్.
అంటే మన ఇండియన్ ఆడపిల్లని అసలే ఎలాగా ఆహ్, పొగడాలనేది ఇంకా రకరకాలుగా పొగిడేవారు ఆపి మరి.
పొగిడారు. హ్మ్.
మీ ఇండియన్ అన్ మంచి ఇదొచ్చేది మన ఇండియన్ విమెన్‌కి.
హ్మ్. హ్మ్.
ఆహ్, చీరలో కనిపించేటప్పుడు చాలా బాగా మీ ఇండియన్స్ ఆడవాళ్ళు చాలా ఆడపిల్లలు పెద్ద పెద్ద కళ్ళేసుకొని, పెద్ద పెద్ద ముక్కుతో భలే ఉంటారు. అండ్ మీరు కట్టుకునే చీర చాలా బావుంది. <chuckles> చాలా మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చేవారు.
ఇవి కాంప్లిమెంట్స్ ఇచ్చేవారు. థాయ్‌లో ఎవరైనా ఫ్రెండ్స్ అయ్యారా?
ఆ!
థాయ్‌లో ఎవరైనా ఫ్రెండ్స్ అయ్యారా?
థాయ్‌లోనా?
హ్మ్.
కమ్యూనిటీలో ఆహ్, పిల్లల్ని ప్లే ఏరియాకి తీసుకెళ్ళేటప్పుడు కలిసేవారు.
ఫ హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా మంచిగా, చాలా కూల్‌గా ఉంటారు థాయిస్ మాత్రం.
కూల్. సూపర్.
ఆళ్ళని చూస్తే ఏదో రకమైన ప్రశాంతత.
వస్తుంది.
ఆ! చాలా మంచోళ్ళు థాయ్ ఫ్రెండ్స్ మాత్రం.
<chuckles> సూపర్.
ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పేస్తారు.
హ్మ్.
హెల్పింగ్ నేచర్ చాలా ఎక్కువ థాయిస్‌కి.
హ్మ్.
హ్మ్.
సూపర్. సో ఆహ్
వాళ్ళకి మన ఇండియన్ శారీస్ అన్నా, జ్యువెలరీ అంటే చాలా ఇష్టం.
చాలా ఇష్టం.
అలా గాజులు అలా ఏవి నచ్చితే అవి అడిగేవారనమాట. వాళ్ళు కూడా నన్ను ఫాలో అయ్యేవారు. నేను యూ నేను ఎవరికీ ఇలా నాకు ఛానెల్ ఉందని అలా ఎప్పుడు చెప్పేదాన్ని కాదు.
హ్మ్. హ్మ్.
నేను వీడియోస్ చేస్తాను, ఇలా యూట్యూబ్ అని అలా ఏం చెప్పేదాన్ని కాదు. నేనేంటంటే ఇంకా చీటికి మాటికి పిల్లలు ఏ చిలిపి పనులు చేసినా ఇలా కెమెరా పట్టుకొని తిరిగేదాన్ని కదా!
హ్మ్.
సో, అవి చూస్తుండేవారనమాట.
హ్మ్.
ఆ!
హ్మ్.
ఇంతలాగా చూ అండ్ నేను పార్క్‌లో కూడా కొన్ని కొన్ని సార్లు ఎడిట్ చేస్తుండేదాన్ని అరిచి అరిచి.
హ్మ్.
<laughs> అంటే అలా ఆడుకునే టైంలో నాకేదైనా సరదాగా అనిపిస్తే అరిచి అరిచి ఎడిట్ చేస్తూ ఉండేదాన్ననమాట.
<laughs> హ్మ్.
అప్పుడు అనేవారనమాట.
హ్మ్.
ఏం చేస్తున్నారు మీరు అన్నట్టుగా.
హ్మ్. హ్మ్.
అంటే ఇంకా ఇలా ఎడిటింగ్ చేస్తున్నా అంటే అప్పటి నుంచి ఫాలో అయ్యేవారనమాట. ఇంకా అప్పట్లో జ్యువెలరీ అన్నీ చూసి ఇంకా అడిగేవారనమాట.
హ్మ్.
నాకు ఇలాంటి జ్యువెలరీ కావాలి ఈసారి ఇండియన్ ఎళ్ళినప్పుడు తెస్తారా అని.
ఓహ్! అవును.
అలా చాలా మందికిచ్చాను.
అండ్ మీరు ప్రమోషన్స్ కూడా చాలా తక్కువ చేస్తారు కదా!
చాలా తక్కువ చేస్తాను.
అసలు చాలా రేర్ promo promotions.
చాలా రేర్. మనకేంటంటే ఇంకా ఎవరు ఏదైనా బ్రాండ్ రిపీటెడ్‌గా ఇంకా అలాగా అడుగుతుండే అడుగుతూ అడుగుతారు కదా!
హ్మ్.
అప్పుడు చూస్తామనమాట. అలా అడుగుతున్న every time just profile check చేస్తాం. ఆహ్, అంతా మంచిగానే ఉందా?
హ్మ్.
నచ్చితే చేస్తాం. లేదంటే లేదు.
సూపర్.
అసలు.
సింగిల్ వర్డ్ కొన్ని క్వెషన్స్.
హ్మ్.
జస్ట్ ఒక ఫ్యూ.
హ్మ్.
వర్మ గారిలో ఫేవరెట్ థింగ్ ఏంటి?
ఆలోచించాల్సిందే. <laughs>
అన్నీ ఉన్నాయా?
అన్నున్నాయి.
ఓకే.
హ్మ్.
అందులో మీ best favourite thing?
Best favourite thing అంటే ఆయనకి ఓపిక ఎక్కువ.
హ్మ్.
హ్మ్. చాలా ఓపిక, చాలా సహనం. అంటే నా దగ్గర లేనిది ఆయన దగ్గర ఉన్నది అదే మెయిన్.
<chuckles> హ్మ్.
హ్మ్. నాకు చీటి చీటికి మాటికి కోపం వచ్చేస్తూ ఉంటది.
హ్మ్.
ఆ! ఆహ్, ఆయన మాత్రం చాలా కూల్, పేషెన్స్, చాలా ఓపిక. నన్ను భరించాలంటే అసల నిజంగా ఆ మనిషి కాబట్టి భరిస్తున్నారు. ఇంకొక మనిషి అయితే భరించలేరు. <chuckles> మా మమ్మీ, ఆళ్ళ అల్లుడు ఒక పార్టీ.
అది. ఓహ్!
హ్మ్. మా డ్యాడీ నేను ఒకటి.
<laughs> ఓకే.
హ్మ్.
సో వర్మ సార్ ఫేస్‌లో మీ ఫేవరెట్ పార్ట్?
ఐస్.
ఐస్ అంటే ఇష్టం.
చాలా ఇష్టం.
ఎంత ఐస్.
<laughs> చాలా ఇష్టం.
ఓకే. సో వర్మ సార్ తీసుకున్న ఫుడ్‌లో ఆహ్, ఫేవరెట్ ఫుడ్ ఏంటి?
ఆహ్, ఆయన రోటి పచ్చళ్ళంటే చాలా ఇష్టం ఆయనకి. అలా.
నేర్చుకున్నారా మరి?
అంటే నేర్చుకోవడం అంటే నే నేర్చుకోవడం కాదు. ఆయనకి అది ఇష్టం. నాకు ఎంగేజ్‌మెంట్ అయిన తర్వాత తెలిసిందనమాట.
హ్మ్. హ్మ్.
ఇలా రోటి పచ్చళ్ళంటే చాలా ఇష్టం అని మా అక్క వాళ్ళెవరో చెప్పేవారు.
హ్మ్.
చెప్తే ఇంకా రోలు మా ఇంట్లో లేదప్పుడు.
హ్మ్. హ్మ్.
అయితే మా కన్నమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది.
హ్మ్.
పక్కనే ఉండేవారు కన్నమ్మాళ్ళు.
హ్మ్.
సో, ఆయన ఒకరోజు లంచ్‌కి పిలిచాము.
హ్మ్.
పిలిచేటప్పుడు ఆయన ఇంకా ఒక వన్ అవర్‌లో అలా వస్తున్నారనగా, కన్నమ్మ నేను ఆయన కోసం నా చేత్తోనే రుబ్బుతాను. ఆహ్, సో, మీరన్నీ ప్రిపేర్ చేసి పెట్టండి అని చెప్పి మా కన్నమ్మకి చెప్పాననమాట.
హ్మ్.
కన్నమ్మకి చెప్తే సరే అన్నీ చేసి పెడతానులే అని మంచిగా పల్లీలు రోటి పచ్చడి అంటే చాలా ఇష్టం.
ఓకే.
ఇంకా ఆవిడన్నీ రెడీ చేసి పెట్టారు. నేను ఇంక ఎళ్లి ఇంకా రోలుదు అదే ఫస్ట్ టైమ్ కదా! పట్టుకొని ఇంకా చెలరేగిపోయాననమాట. నా అంత రుబ్బింది ఈ భూమి మీద లేదు అని ఫుల్‌గా అంటే ఏదో ఆహ్, రుబ్బినప్పుడు చాలా ఈజీగా ఉంది.
<laughs> హ్మ్.
ఆ తర్వాత వాచింది మంచిగా.
అయ్యో!
<chuckles> చాలా బాగా వాచింది.
<laughs>
అప్ అదే రుబ్బాను. ఆ తర్వాత ఇంకెప్పుడు రుబ్బలేదు.
ఓకే.
అదే ఏ ఇంకా మా అక్కలు కూడా అదే అంటారనమాట. "ఆ! అప్పుడు ఏదో స్టార్టింగ్‌లో రుబ్బావు. ఆ తర్వాత కూడా నువ్వు కంటిన్యూ చెయ్యాలి కదా! పెళ్ళైన తర్వాత మర్చిపోయావా?"
హ్మ్.
అనేసి.
<chuckles> సో వర్మ సార్ మీకిచ్చిన ఫస్ట్ సర్ప్రైజ్ ఏంటి? మీరిచ్చిన ఫస్ట్ గిఫ్ట్ ఏంటి?
నేను ఆయనకి ఒక వాలెట్ ఇచ్చాను. <chuckles> అండ్ బెల్ట్. అంటే ఏమిస్తాం అసలు మెన్‌కి?
ఏ అది కూడా చాలా ఇంపార్టెంట్. అసలు వాలెట్ అనేది చాలా సెంటిమెంటల్, అందరికీ ఇచ్చేది కాదు.
<chuckles>
అది ఎస్పెషల్ మన అనుకున్న వాళ్ళకి ఇస్
అసలు నేను అనుకున్నా అనమాట. ఆయన నాకు ఫస్ట్ ఏంటంటే ఒక ఆన్‌లైన్‌లో ఆర్డర్ చేసారో, ఏం చేసారో మాత్రం ఒక మంచి రోజ్ ఆహ్, ఆహ్, ఒక పార్సెల్‌లో వచ్చిందనమాట.
హ్మ్. హ్మ్.
ఒక మంచి రోజ్ దాంతో పాటు ఒక మంచి లెటర్.
ఓహ్!
ఆ!
ఏం రాసారు లెటర్‌లో?
<laughs> చెప్పకూడదు.
<laughs> ఆ!
<laughs>
ఖచ్చితంగా I love you అనైతే ఉంటుంది.
ఆ!
<laughs>
ఇంకా అసలు యాక్చువల్లీ ఏంటంటే ఆహ్, ఫోటోస్‌లో చూసి నాకు నచ్చలేదని చెప్పేసా అనమాట. <chuckles> సంబంధం వచ్చినప్పుడు ఆహ్, ఇలాగా మనకి ఇక్కడ దగ్గరలోనే ఉంటారు.
హ్మ్.
తను కానీ ఇక్కడ ఉండరు. తను వర్క్ చేయడానికి మైసూర్‌లో ఉంటారు.
ఇలా చాలా మంచి అబ్బాయి. మమ్మీ ఏంటంటే అబ్జర్వ్ చేస్తూ ఉండేవారంట. ఒకటే ఏరియా కదా, ఒకటే వీధి అవ్వడం, మమ్మీ ఏంటంటే అబ్జర్వ్ చేస్తూ ఉండేవారంట.
ఆ! యాహ్! యాహ్!
మా పిన్ని వాళ్ళ ఇంటి పక్కనే అత్తయ్య వాళ్ళు ఉండేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఉన్నటప్పుడు ఆ పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తూ వెళ్తూ మా పిన్ని చెప్పు, ఈ అబ్బాయి చాలా మంచి అబ్బాయి అలా ఇలా అని తెగ తెగ పొగిడేస్తుండేవారంట ఈయన్ని.
హ్మ్. హ్మ్.
ఇంకా అక్కడ ఒక మామగారు కూడా ఉంటారు. ఆయన అయితే పిల్లడు సూర్యుడు ముఖం కూడా ఎరగడు అన్న ఒక టైటిల్ వచ్చింది ఆయనకి.
ఆహాహాహా!
సో అక్కడ అందరి దగ్గర మంచి నేమ్ ఉందన్నమాట.
నేమ్. హ్మ్.
చాలా కామ్ కూల్, బాగా చదివేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఆయనకి అసలు ఎలా సెట్ అయిందో అదే అన్ అనిపిస్తుంది అనమాట. బాగా మంచి టాపర్ తను.
<laughs> హ్మ్. హ్మ్. దేవుడు అలా రాసేసాడు.
మనం యావరేజ్.
సూపర్బ్.
ఇంకా
సో సార్ మీకు ఇచ్చిన gift letter and flower.
letter and rose, దాంతోపాటు చాక్లెట్, చాక్లెట్ బాక్స్ ఒకటి. అది రాగానే మా చెల్లి దాన్ని పడిపోయింది అనమాట. నాకు కావాలి నాకు కావాలని, ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వను, ముట్టేదే లేదు.
<laughs> హ్మ్. మా ఆయన పంపించారు. <laughs>
<laughs> మా ఆయన పంపించారని ఫోటో చూసి వద్దని అనుకున్నాను కదా.
హ్మ్.
అంటే ఫోటో ఏంటంటే నాకు గుండు ఫోటో పంపించారు పెళ్లి చూపులకి.
అయ్యయ్యో!
<laughs> అందులో నాకు విలన్లా కనిపించారనమాట ఆయన.
<laughs>
నన్ను నన్ను ఏంటంటే నేను కాలేజ్కి వెళ్ళిన స్టార్టింగ్లో నన్ను ర్యాగింగ్ చేసిన అబ్బాయి సేమ్ అలాగే ఉండేవాడు.
<laughs>
నాకు చూడగానే అబ్బాయి గుర్తొచ్చాడు అనమాట. అమ్మ నాకొద్దు నాకొద్దు నేను చేసుకోను అని అని చెప్పి.
<laughs> సో, ఇప్పుడు?
<laughs> లేదు ఇంటికి పిలిపిద్దాం, నువ్వు డైరెక్ట్గా చూడు, వద్దంటే అప్పుడు చూద్దాం.
హ్మ్.
ఇది కూడా వాళ్ళ మమ్మీ ఎప్పుడో తీసుకున్న ఫోటో ఇచ్చినట్టున్నారు.
హ్మ్. హ్మ్.
సో ఒకసారి పిలిపిద్దాం, ఏముంది, నచ్చకపోతే వద్దు అనేసి.
హ్మ్. అప్పుడొచ్చిన తర్వాత చూసి పెళ్లి చూపులు జరిగాయి.
అయితే వచ్చారనమాట. అప్పుడు పెళ్లి చూపులకు వచ్చారు.
<laughs> అమ్మో!
అప్పుడు మా ఇంట్లో ముప్పై మంది ఉన్నారు పిల్లలు, పెళ్ళి పిల్లలే ఉన్నారు పెళ్లి చూపులకి.
<laughs>
నేనేంటి అప్పటి వరకు వద్దు వద్దు ఇది ఎలాగైనా క్యాన్సిల్ చేసుకుందాం ఎలాగైనా క్యాన్సిల్ చేసుకుందాం అన్న మైండ్లోనే, ఎలాగ ఆపేద్దాం ఎలాగ ఆపేద్దాం అని <laughs> ఆ మైండ్లోనే ఉన్నా అనమాట.
<chuckles>
లేకపోతే మన వాళ్ళు కోరంటే ఇంకా కట్టబెట్టేస్తారు. అయితే రూమ్లో నేనున్నాను. ఆయన వచ్చారు, పెళ్ళికొడుకు అబ్బాయి వచ్చారని తెలిసి మొత్తం మా చెల్లెళ్ళు అక్కలు అందరూ పారిపోయారు నన్ను వదిలేసి రూమ్లో నుండి, వెళ్ళి చూద్దాం అని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఆయన ఇంతమందిని పొలోమని ఇంత ఏంటి పెళ్లి చూపులు అన్నారు, ఇంతమంది ఉన్నారు, పెళ్ళికి వచ్చినట్టుంది ఇది ఏదో అనుకుని ఆయన టెన్షన్ టెన్షన్ అయిపోయి చెమటలు పట్టేశారనమాట.
<chuckles> పాపం అమ్మ.
ఆయనకి అసలే భయం చాలా.
<laughs> ఆ!
సో బాగా టెన్షన్ అయిపోయి చెమటలు పట్టేసి ఇంకా కూర్చొని, ఇంకా సిగ్గు కదా, ఆ సిగ్గులో ఏంటంటే ఇంకా ఎంతెంత కళ్ళు వేసుకొని అటు ఇటు చూసాను.
హ్మ్.
నేనేంటంటే దొంగతనంగా డోర్ ఓపెన్ చేసి చిన్న ఫస్ట్ నేను చూడాలి, నేను బయటికి వెళ్ళను, దొంగతనంగా చూద్దాం, ఇది నచ్చితే కనిపిద్దాం, నచ్చకపోతే అసలు డోరే తీయద్దు, ఇంక లాక్ చేసేసుకుందాం లోపల అన్నట్టుగా నేను మైండ్లో ఫిక్స్ అయిపోయాను అనమాట.
నచ్చకపోతే రిజెక్ట్. హ్మ్. ఫిక్స్ అయిపోయారు. హ్మ్.
ఫిక్స్ అయిపోయి ఇంకా నెమ్మదిగా రూమ్‌లో కూడా ఎవరు లేరులే అనేసి నెమ్మదిగా డోర్ ఓపెన్ చేసి ఇలా చూసా. <chuckles> చూడగానే ఇంకా ఆయన అక్కడ కూర్చొని మొహమాటం పడుతూ ఇలా పెద్ద పెద్ద కళ్ళు ఇంక ఇలా ఇలా అయిపోతున్నారనమాట. పైకి కిందకి చూసుకుంటా. ఆ కళ్ళు చూసి అండ్ ఆ ఇన్నోసెన్స్ చూసి బాగా నచ్చారు.
బాగా నచ్చారు.
ఆ!
ఫస్ట్ ఇంప్రెషనే ఐస్‌తో ఇంప్రెష్ ఇంప్రెస్ చేసేసారు సార్ అయితే.
చాలా నెమ్మదిగా <chuckles> చాలా కూల్‌గా అనిపించారనమాట.
హ్మ్.
అండ్ ముందుగా మా మా అక్క వాళ్ళు, మా కన్నమ్మ వాళ్ళు బాగా చెప్పారు ఆయన గురించి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, బట్ చూడడానికి కొంచెం భయమేసిందని నేను వద్దనుకున్నాను.
సో, అవన్నీ మైండ్‌లో
బట్ బయట చూసి ఇంకా ఫస్ట్ ఇదిలోనే సినిమాల్లో చూస్తుంటాం కదా! గం గంట కొట్టడం ఏదేదో అంటారు. సమ్ ఏదో మంచి వైబ్ ఉంటది.
హార్ట్‌లో గంట.
ఆ! అది అది అప్పుడు స్టార్ట్ అయితే ఓహో! దీన్నేనా అంటారు అని.
<laughs> సో, అలా.
ఇంకా.
So, first I love you మీరు చెప్పారా? సార్ చెప్పారా?
తనే.
ఫస్ట్.
మనం అంత సాహసం ఎక్కడ చేస్తామండి. హ్మ్.
<laughs> ఓకే.
మీకు ఇంకో విషయం తెలుసా?
ఆ!
ఆహ్, ఆయన రాకముందు నేను చెప్పా.
హ్మ్.
మీరు డైరెక్ట్‌గా ఇంటికి పిలిపించొద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకలా ఇష్టం ఉండదు.
హ్మ్.
ఫస్ట్ ఫస్ట్ టైమ్ కదా!
హ్మ్.
ఆహ్, ఫస్ట్ మ్యాచే మీరు ఇలాగా ఇంటికి పిలిపిస్తే ఆహ్, అది వద్దు అని చెప్పలేము.
హ్మ్.
అలా చేయకూడదు కదా!
హ్మ్.
సో, ముందు ఒకసారి కాల్‌లో మాట్లాడతా మా మా ఒకసారి మాట్లాడితే బెటరు అసలేంటి అని చెప్పి అని.
హ్మ్. హ్మ్.
సో, అప్పుడు మమ్మీ ఇలా మా మదర్‌ని అడిగి ఇలా కాంటాక్ట్ నంబర్ తీసుకొని ఆహ్, మాట్లాడించారనమాట.
హ్మ్. హ్మ్.
మాట్లాడించేటప్పుడు కూడా ఇంకా అప్పుడు కూడా సీరియస్‌గానే ఇంకా ఆయన ఆహ్, చాలా మొహమాటం పడేవారనమాట.
హ్మ్. హ్మ్.
ఏం మాట్లాడాలి ఏంటి అని.
హ్మ్. హ్మ్.
నేను మాత్రం ఆ! హాయ్ అండి. మీకు వంటొచ్చా? <laughs>
ఫస్ట్ మీ ఫోన్ కాల్‌లో మీరిద్దరు మాట్లాడుకునేది వంటొచ్చా?
అంతే. అంటే ఇంకేం మాట్లాడుకోవాలో తెలీదు. మీ పేరు అంతా, అంతా మాట్లాడాం.
ఆ! ఆ!
మా బేసిక్ థింగ్స్ అన్నీ మాట్లాడుకున్నాం.
ఆ!
తర్వాత ఇంకా ఆయన అడిగారు ఫస్ట్ నన్ను.
హ్మ్.
మీకు ఆహ్, ఏం అడగాలో తెలియక వంటొచ్చా అన్నట్టుగా అడిగారనమాట.
హ్మ్.
అడిగితే ఆహ్, అంతేం రాదండి అని చెప్పాను. ఆయన ఆయనకి నేను అన్నాననమాట.
హ్మ్.
మీకు వం వంటొచ్చా అని. అంటే ఆయన అన్నారు నాకు పర్లేదు ఆహ్, చేయగలుగుతాను కొంచెం నేను దూరంగా ఉన్నాను కదా!
మేనేజ్.
కొన్ని కొన్ని ట్రై చేస్తాను పర్లేదు అని చెప్పి చెప్తే, అయితే నేను రైస్ నేర్చుకుంటాను అని చెప్పాను. <laughs>
హ్మ్.
నాకైతే రైస్ ఆహ్, రైస్ ఈజీ కదా! రైస్ వండడం నేర్చుకోగలుగుతాను నేను.
హ్మ్.
హ్మ్. అనేసి అన్నట్టుగా అంటే బానే మాట్లాడారు కాల్‌లో.
పాపం ఎంత లోపల ఎంత నవ్వుకొని ఉండుంటారో సారు. నేను రైస్ నేర్చుకుంటానంటుంది ఏంటి?
ఆ! చాలా పొగరనుకున్నారంట.
అయ్యో! ఆ!
<laughs> అంటే ఆహ్, ఇంకా ఏం మర్చిపోయానులెండి.
హ్మ్.
ఇంకేమో మాట్లాడాను.
<chuckles> సో, పాపం పెళ్లి కొడుకు యాక్చువల్లీ పెళ్లి కూతురిని అడగాల్సిన క్వెషన్స్ అన్నీ గూడా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు
ఇంకా మర్చిపోయాను. అంటే, అంటే ఎలా అంటే నేను నాకు నచ్చలేదు అని చెప్పకుండా అతనికి నేను నచ్చలేదు అని అతను చెప్పాలి అన్నట్టుగా మాట్లాడానన్నమాట. <laughs> అన్ అమ్మాయిలమై ఉండి అలా చెప్పలేం కదా!
Hats off. <laughs> Yes. Yes. True.
అంటే డా Daddy దగ్గర ధైర్యంగా చెప్పేస్తాను.
True. True.
మన మనోళ్ళ దగ్గర చెప్పేస్తాను. బట్ ఏంటి అది ఉండిపోద్ది కదా! ఒకప్పుడు అలా ఏదైనా ఒక అమ్మాయి అని ఒక చెప్ మాట చెప్పింది అంటే అది ఇంకా చుట్టాలందరిలో వెళ్ళిపోయి ఇంకా ఆ మాట ఉండిపోతది.
అవును. అవును. అవును.
సో, ఏంటంటే ఆయనే ఆ పిల్ల నాకు.